హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి అండి. ముందుగా అయితే ఒక షూటింగ్కి అయితే వెళ్తున్నామండి మేము. ఇంటి దగ్గర నుంచి ఇప్పుడే ఓలా అయితే బుక్ చేసుకొని స్టార్ట్ అయిపోయాము. చూశారు కదా, షూటింగ్ లొకేషన్కి అయితే వచ్చేసామండి. ఈ షూటింగ్ ఎక్కడ జరుగుతుందంటే మనకి నిజాంపేటలో జరుగుతుందండి. సో మేమైతే ఆ లొకేషన్కి అయితే ఇప్పుడే రీచ్ అయ్యామండి. మేము వచ్చే టైంకి అక్కడికి చాలామంది అయితే అప్పటికే రీచ్ అయిపోయారు. ఇది ఎర్లీ మార్నింగ్ 9కి స్టార్ట్ అయిందండి ఈ షూటింగ్ అనేది. ఇప్పుడే షూటింగ్ సెట్ కూడా అంతా రెడీ చేస్తున్నారు, ఇంకా రెడీ అవ్వలేదండి. మేమందరం అయితే వచ్చి అక్కడ వెయిట్ చేస్తున్నాము. దీనికి ఏంటంటే ఫస్ట్ రౌండ్కే దాదాపు 50 మెంబర్స్ వరకు పిలిచారండి లేడీస్ని. సో అందుకని మేమందరం అయితే మేము వచ్చే అప్పటికే అక్కడికి ఒక 30 మెంబర్స్ వరకు రీచ్ అయ్యి ఉన్నారు. అక్కడ ఉన్న వాళ్ళ అసిస్టెంట్స్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ అయితే మా నేమ్స్ అలాగే మొబైల్ నెంబర్స్ అవన్నీ రాసుకుంటున్నారనమాట వచ్చిన వాళ్ళ అందరివి. సో అలాగా ఇతనే అండి యాంకరు, చూశారు కదా భార్గవ్ గారు, తను అక్కడ మేకప్ అవుతున్నారనమాట షోకి. మిగతా వాళ్ళందరూ వాళ్ళకి అక్కడ టిఫిన్స్ అవన్నీ కూడా అక్కడికే తీసుకొస్తారండి. షూటింగ్ సెట్ వేసే వాళ్ళందరూ అక్కడ షూటింగ్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరికీ వాళ్ళు అక్కడే తినేసి సెట్ మొత్తం అయితే రెడీ చేస్తున్నారు, చూశారు కదా. సో మేమైతే ఒక 5 మినిట్స్ అక్కడ పక్కన వెయిట్ చేసాము. ఈలోపు మొత్తం రెడీ అయిపోయిందండి. తర్వాత అయితే ముందుగా ఫస్ట్ డే కదండి ఇది షూటింగ్, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది షో. సో అందువలన వినాయకుడి పూజ అయితే చేశారండి. అక్కడ కొంచెం వినాయకుడి పటం పెట్టి కొబ్బరికాయ అవి కొట్టి హారతి కెమెరాలు అక్కడ అంతా హారతి ఇచ్చి వాళ్ళ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత షో అయితే స్టార్ట్ చేశారండి. ఫస్ట్ రౌండ్ అయిపోయింది ఆల్రెడీ. టంగ్ ట్విస్టర్ రౌండ్ ఒకటి పెట్టారు. ఇది సెకండ్ రౌండ్, బాటిల్ ఇలా వేస్తే నిలబడాలి అనేది. సో ఏంటంటే అలా ఈ రౌండ్ అంతా ముందుగానే వాళ్ళు ఏంటంటే మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారండి, ఇలా ఆడాలి ఇలా ఆడాలని చెప్పేసి. ఆ తర్వాత ఇంకా స్టార్ట్ అవుతుందన్నమాట. అన్న యాంకర్ అన్నే చెప్పారు ముందుగానే ఇలా ఇలా ఆడాలమ్మా ఇలా అని. దాని తర్వాత అయితే ఆడిపిస్తారు. ఇలా మొత్తం 3-4 రౌండ్స్ అయితే ఉంటాయండి. వాళ్ళు ముందు మనకి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత పిలుస్తారు కూడా, నేమ్స్ రాసుకొని ఇలా కొంతమంది కొంతమందిని పిలుస్తారు. తర్వాత అన్న అయితే వాళ్ళు చెప్పిన తర్వాత మనకి ఎక్స్ప్లెయిన్ చేసి అప్పుడైతే స్టార్ట్ అవుతుంది. ఇంకా అప్పుడు మన చేత అయితే ఆడిపిస్తారనమాట గేము. చూశారు కదా, ఈ షో అనేది జెమినీ టీవీలో స్టార్ట్ అవుతుందండి. భామలు సత్యభామలు అనే షో సరికొత్త షో అండి, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. దానికి ఫస్ట్ మేమే వెళ్ళడం షూటింగ్కి మాకు చాలా హ్యాపీ అనిపించింది. చూశారు కదా, ఇది నెక్స్ట్ ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతుందండి. ఆఫ్టర్నూన్ 12 ఓ క్లాక్కి వస్తుందన్నమాట. ఖచ్చితంగా చూడండి. చూశారు కదా, అయిపోయిందండి షో. అయిపోయిన తర్వాత మేమైతే ఫైనల్గా ఇలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంతమంది వచ్చి డ్యాన్స్ వేయండి యాంకర్తో అని చెప్పారు. సో అలా వెళ్ళి మేము ఒక 10-15 మెంబర్స్ అయితే చిన్న స్టెప్స్ అయితే వేసాము. అంతటితో షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను జస్ట్ షార్ట్ కట్లో పెట్టానండి. తర్వాత అయితే ఇలా అన్నతో కలిసి కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట. యాంకర్ అయితే చాలా మంచిగా ఉన్నారండి. అంటే వాళ్ళు అంత స్థాయిలో ఉండి కూడా ఎలాంటి ఇది లేకుండా అందరితో, ఎంతమంది లేడీస్ అడిగినా అందరితో అన్న మంచిగా చక్కగా పిక్స్ దిగారు, మంచిగా మాట్లాడారు.
తన సీరియల్స్ గురించి మేము చెప్తుంటే చక్కగా విన్నారు, చాలా బాగా అనిపించింది. సో ఇదే ప్లేస్లో ఇంతకు ముందు కూడా రవి గారితో కూడా మేము ఆడవాళ్ళు మీకు జోహార్లు షోలో కూడా పార్టిసిపేట్ చేసామండి. ఇది సెకండ్ టైం అనమాట ఇక్కడికి రావడం. షూటింగ్ వాళ్ళు కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, బాగా అనిపించిందండి. సో ఇది కంప్లీట్ అయిపోయింది ఫైనల్గా అయితే. నెక్స్ట్ మంత్ ఫిబ్రవరిలో అయితే స్టార్ట్ అవుతుందండి షో. ఖచ్చితంగా చూడండి జెమినీ టీవీలో భామలు సత్యభామలు అనే షో. ఇది పెళ్ళైన ఆడవాళ్ళకి మాత్రమే అండి ఈ షోలో పార్టిసిపేట్ చేసే అవకాశం. అన్మ్యారీడ్ పీపుల్స్కి లేదు, ఓన్లీ పెళ్ళైన ఆడవాళ్ళు మాత్రమే. సో ఫైనల్గా అయిపోయిందండి, చూసారు కదా. Thank you for watching.